గతంలో మీపై దాడి జరిగిన సందర్భంలో మీకు అంటే ఎవరు అండగా నిలబడ్డా నిలబడకపోయినా మీకు బ్యాక్ సపోర్ట్గా ఒక మెయిన్ పర్సన్గా నిలబడ్డ వ్యక్తి ముత్తినేని వీరయ్య గారు. మీ గురించి ఎక్కువగా ఫైట్ చేసినట్టుగా కూడా వార్తలు వినిపించాయి. ఆయనకు మీకున్న అనుబంధం ఏంటి? అసలు ఆయన ఎందుకు మీకోసం అంత స్ట్రగుల్ అయ్యారు? మీ సంఘం తరపున కావచ్చు, లేదా రాబోయే ప్రభుత్వం రాబోయే ఎన్నికల విషయంలో కావచ్చు, లేదా ప్రస్తుతం ప్రభుత్వ పార్టీ గురించి కావచ్చు, ఏ రకంగా ఆయనకి ఏమైనా ప్రాధాన్యం ఇస్తున్నారా? మీ సపోర్ట్ ఏ రకంగా ఉండబోతుంది ఆయనకి?
అయితే యాక్చువల్‌గా ఏంటిదంటే నేను లీడర్‌గా కావడానికి నాకు ముందు సపోర్ట్ ఇచ్చింది మా ఎరుకల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లోకిన్ రాజు గారు. ఆయన తర్వాత మాకు వికలాంగుల ఫోరం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు జన్నిరాజు, ఆయన వర్ధన్నపేట. ఆయన నాకు రెండో వ్యక్తి సపోర్ట్ ఇచ్చిండు. మూడో వ్యక్తి ఎవరంటే ముత్తినేని వీరయ్య గారు. ముత్తినేని వీరయ్య గారు ఆయన వికలాంగుల జేసీ రాష్ట్ర చైర్మన్‌గా ఉన్నారు. అందులో నాకు రాష్ట్ర సోషల్ మీడియా కోఆర్డినేటర్‌గా ఇచ్చింది. వికలాంగుల జేసీ రాష్ట్ర సోషల్ మీడియా కోఆర్డినేటర్. అది దాదాపు ఒక 4 సంవత్సరాల నుంచి ఆ పదవిలో కొనసాగుతున్నా. ఇక మొన్న మొన్ననే నన్ను ఇంత అలచలుగా బాగా నా మీద అంటే ఇట్లా ఎదుగుదలను చూసి నా మీద కావాలనే ప్రయత్నం చేసిర్రు. ఓకే. అయింది. దానికి పెద్ద సమస్య ఏం లేదు. కానీ ఇప్పుడు నా మీద దాడి జరిగిన తర్వాత ఆ దాడి ఏ విధంగా మూవ్ కావాలి, దాన్ని ఏ విధంగా చేయాలి, దాన్ని వాళ్ళ మీద ఏ విధంగా అరెస్ట్ చేయాలని చాలా ప్రయత్నం చేసిందైతే ముత్తినేని వీరయ్య గారే. అందుకని నేను చాలా సపోర్ట్ ఉంది. తర్వాత మిగతా కుల సంఘాల సపోర్ట్ ఉంది. అయితే ముత్తినేని వీరయ్య గారు చాలా నాకు చాలా సలహాలు ఇవ్వడము, దానికి ముందుకు మూవ్ కావడం, అందులో ఒకటి పాపం ఆయనకు చాలా గుర్తింపు రావాలి. ఆయన కూడా ఒక 12, 13 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆయన పనిచేస్తూ ఉన్నాడు కాబట్టి ఆయన కూడా కాంగ్రెసు పార్టీ తరపున చట్టసభల్లో అవకాశం ఇస్తే నష్టం ఏం లేదు. ఆయన కూడా ఒక 2 దిక్కుల నాకు ఆయన అది ఎమ్మెల్యే అభ్యర్థి కావాలని చాలా ప్రయత్నాలు చేసిండు ముత్తినేని వీరయ్య గారు. కానీ ఆయనకు ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కానీ, భట్టి విక్రమార్క కానీ, ఇంకా ఇతర మెయిన్ ముఖ్య నాయకులు వాళ్ళందరూ కూడా నీకు పార్టీలో సముచిత స్థానం నామినేట్ పదవులు కల్పిస్తామని చెప్పారు. కానీ చట్టసభలలో మాట్లాడాలంటే ముత్తినేని వీరయ్య గారికి ఒక నామినేట్ ఎమ్మెల్సీ స్థానం ఇస్తే చట్టసభలో మాట్లాడడానికి, మా సమస్యలపై మాట్లాడడానికి చాలా అవకాశం ఉంటుంది. అంటే గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం అలాంటి వారికి మా వికలాంగులకు అవకాశం ఇవ్వలే. ఇప్పుడైనా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పేదల పార్టీ కాబట్టి పేదలను గుర్తించి మా వికలాంగులు కూడా పేదలు కాబట్టి వాళ్ళకు కూడా అదే ముత్తినేని వీరయ్య గారికి ఎమ్మెల్సీ స్థానముతో ఒక చట్టసభలో మాట్లాడడానికి అవకాశం ఇస్తే మాలాంటి వికలాంగులు ఒక ఉపాధి చూపిస్తాడని ఆలోచన.